దేశంలో ఉన్న మనకే కాదు, దేశం బయట Border లో తమ ప్రాణాలను అడ్డుగా పెట్టి మన కోసం కాపలా కాస్తున్న జవాన్లకు సైతం నాణ్యత లేని ఆహారాన్ని ఇస్తున్నట్లు ఒక జవాను వీడియో ద్వారా అందరికీ అర్థమైంది. దేశం కోసం కష్టపడుతున్న తమకు నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్నారంటూ జమ్మూ Kashmir లోని ఓ BSF Jawan పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు సంచలనమైంది. సరిహద్దు భద్రతా దళంలోని 29వ బెటాలియన్కు చెందిన Tej Bahadur యాదవ్ అనే జవాను తీసిన వీడియో వైరల్గా మారడంతో సరిహద్దు భద్రతా దళానికి చెందిన అధికారులు వెంటనే స్పందించారు. అతడికి మద్యం తాగే అలవాటు ఉందని, ప్రమోషన్ రాలేదన్న నిరాశ నిస్పృహతోనే ఈ విధంగా చేశాడని వ్యాఖ్యానించారు. తక్షణం అతన్ని బదిలీ కూడా చేశారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుందానన్న చర్చ ప్రారంభమైంది. పలువురు ప్రముఖులు సైతం ఈ వీడియోను షేర్ చేయడంతో ఒక్కసారిగా ఈ అంశం తీవ్రతను సంతరించుకుంది. పలు ప్రశ్నలను లేవనెత్తుతుంది. నాణ్యత లేని ఆహారం అందిస్తుండడం వల్ల ఒక్కరోజు తాము ఆకలితో అలమటిస్తూ నిద్రపోవాల్సి వస్తుందంటూ తీవ్ర ఆరోపణలు చేసిన Tej బహదూర్ను విచారణ నిమిత్తం పూంచ్ సెక్టార్లోని హెడ్ క్వార్టర్స్కు బదిలీ చేశారు. నిష్పక్షపాతంగా దర్యాప్తు జరగాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు BSF inspector general DK Upadhyaya తెలిపారు. 20 ఏళ్ల అనుభవం ఉన్నప్పటికీ రికార్డు సరిగా లేని కారణంగా ఇప్పటి వరకు అతడికి ఎటువంటి పదోన్నతి రాలేదని డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ మాన్ వ్యాఖ్యానించారు. ఆ నిరాశతోనే ఈ చర్యకు పాల్పడి ఉంటాడని, అంతే తప్ప అతడు చేసిన ఆరోపణల్లో నిజం లేదని వ్యాఖ్యానించారు. దీనిపై హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ తీవ్రంగా స్పందించారు. ఈ ఘటనపై నివేదిక సమర్పించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సరిహద్దుల్లో ఆహార నాణ్యత విషయంలో ఫేస్బుక్లో Tej Bahadur పోస్ట్ చేసిన వీడియో కొద్ది గంటల్లోనే వైరల్గా మారింది. ఈ వీడియోను ఇప్పటి వరకు 26 లక్షల మంది వీక్షించగా ఆ పోస్ట్ను 1.65 లక్షల మంది షేర్ చేశారు. ఈ వీడియో పెట్టినందుకు తనకు ఏమైనా జరగవచ్చని Tej Bahadur పేర్కొనడం గమనార్హం. ఇదంతా చూసిన వాళ్ళు నిజాన్ని ఇలా తొక్కేస్తున్నారు అని వాపోతున్నారు. చూద్దాం అసలు సంగతి ఏంటో.